వసంత్ మాధవ్ని లవ్ చేస్తున్నట్టు నటించి వాళ్ళు క్లోజ్గా ఉన్న ఫొటోస్, వీడియోస్తో బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. మాధవి ఎంత బ్రతిమాలినా ఆ ఫోటోలు, వీడియోలు ఇవ్వలేదు. పైగా ఊరి వాళ్ళకి చెప్పి వాళ్ళ ఫ్యామిలీ పరువు తీశాడు. పరువు పోవటం వల్ల మాధవి పురుగుల మందు తాగి చనిపోయింది. అవునా? మాధవికి జరిగింది చాలా అన్యాయం. వసంత్ ఇలాంటి వాడా? మరి మళ్ళీ మాలతి వసంత్ దగ్గరికి ఎందుకు వచ్చి హెల్ప్ అడిగింది? ఏమో, అదే నాకు అర్థం కావట్లేదు. మాలతి ఏది? ఏమో, మార్నింగ్ ఫ్లాట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో. సరే వెంకట్, ఏమైనా అవసరమైతే కాల్ చేస్తాం. Thank you, bye. నేను గ్రీష్మ మా ఫ్లాట్కి వచ్చేసాం. మంత్రించిన శ్రీచక్రం ఎంట్రన్స్లో పెట్టుకోమని అమ్మవారి గుళ్ళో పూజారి చెప్పారు. మాకు రక్షలు ఇచ్చారు. మేమిద్దరం ఆ రక్షలు కట్టుకుని అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నాం. గ్రీష్మ మాత్రం ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని మాలతి రూమ్లో తన బ్యాగ్ మొత్తం వెతికింది. ఒక బుక్లో ఒక లెటర్ కనిపించింది. Next part coming tomorrow.